ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్లో అవని పార్వతి దగ్గరికి వెళ్ళి ప్రణతికి భరత్నిచ్చి పెళ్లి చేసేదానికి ఒప్పుకోమని అడుగుతూ ఉంటుంది. ఇక పార్వతి చాలా కోప్పడుతూ, నా కంఠంలో ప్రాణం ఉండగా ఇది ఎప్పటికీ జరగదు, అలా జరగనివ్వను కూడా అని అంటూ సీరియస్గా చెప్తూ ఉంటుంది. ఇక అవని, నాకు తల్లిదండ్రులు లేరు, అత్తగారి అభిమానం లేదు, భర్త తోడు లేడు, ఏదున్నా లేకపోయినా ఎవరున్నా లేకపోయినా ఆడదాన్నైన నేను నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను. అలాంటిది నా తమ్ముడు తన కాళ్ళ మీద తను బ్రతకలేడా? తన భార్యను పోషించుకోలేడని ఎందుకు అనుకుంటున్నారు? దయచేసి వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పుకోండి అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి, ఎవరు లేకపోయినా దర్జాగా బ్రతుకుతున్నానని పెద్ద బిల్డపిస్తున్నావు, నువ్వు చెప్పింది కరెక్ట్ కాదక్కా. ఎవ్వరు లేకుండా నువ్వు నువ్వుగా బ్రతకలేవు కాబట్టే నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా మళ్ళీ ఇంట్లోకి రావాలని ప్రణతిని నీ దగ్గర పెట్టుకుని ఇక్కడికి రానీయకుండా చేస్తున్నావు. నువ్వు బ్రతకలేవని తెలుసుకున్నావు కాబట్టి మామయ్య గారిని కూడా నీ వైపు లాగేసుకుని అక్షయ్ బావగారు ఆఫీసులో అక్షయ్ బావగారి కంటే పెద్ద పోస్ట్ని మామయ్య గారి చేత వేయించుకున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక అవని తన మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పార్వతి అక్షయ్ని కలిసి తనతో చెప్తూ ఉంటుంది, నేను ప్రణతి భరత్ పెళ్లికి ఒప్పుకోవడం లేదు కాబట్టి మనకు తెలియకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినా చేసేస్తుంది ఆ అవని. అదే జరిగితే నేను ప్రాణాలతో ఉండను అక్షయ్ అని చెప్తూ ఉంటుంది. ఇక కంగారు పడిపోయిన అక్షయ్, అంత మాట అనకమ్మా, మనకు తెలియకుండా తను ఈ పెళ్లి చేయదులే అని తనకి నచ్చజెప్తూ ఉంటాడు. ఇక ప్రణతి భరత్తో చెప్తూ ఉంటుంది, మన పెళ్లి విషయంలో అటు మా అమ్మ వాళ్ళు ఇటు అవని వదిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన పెళ్లి వల్ల ఇంకా సమస్యలు పెరిగేలా ఉన్నాయి. మన వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనిద్దరం ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం భరత్ అని చెప్పి తనని ఒప్పిస్తుంది. ఇక నైట్ అయిన తర్వాత అందరూ భోజనానికి కూర్చుంటారు. ఇక అవని అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక భరత్ అయితే అవని వంకే చూస్తూ, నేను నిన్ను మోసం చేస్తున్నాను, నన్ను క్షమించక్క అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రణతి కూడా భోజనం వడ్డిస్తున్న అవని వంక చూస్తూ, ఈ రోజు నుంచి నీతో ఉండే అదృష్టం నాకు లేదు వదిన, నా వల్ల నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు, అందరితో మాటలు పడుతున్నావు, ఆ బాధని బయటికి రానియకుండా నాకు భరత్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నావు, అందుకే నేను భరత్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం, నన్ను క్షమించు వదిన అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలాగే చూస్తూ ఉన్న ప్రణతితో, ఏంటి ప్రణతి భోంచేయకుండా అలాగే చూస్తున్నావు, భోంచేయి అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక అందరూ నిద్రపోయిన తర్వాత భరత్ ప్రణతి తమ లగేజీని సర్దుకుని ఎవ్వరూ చూడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇదంతా ఏం తెలియని అవని ప్రణతికి భరత్కి ఎలా పెళ్లి చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని తెలిసిన పార్వతి అక్షయ్ ఎలా రియాక్ట్ అవుతారు, పల్లవి అవని మీద ఎలాంటి నిందలు మోపుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.